సిరికొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇంపాక్ట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రేరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. Impact trainer, motivational speaker Vajja Mahender, Vajja నవనీతలు విద్యార్థులకు చదువు యొక్క ఉద్దేశం మరియు జీవిత ఆశయం ఎలా ఉండాలో వివరించారు. తల్లిదండ్రులను, గురువులను ఎలా గౌరవించాలో తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు తాము రోజు చేసే తప్పులను సవరించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సతీష్ కుమార్, ఉపాధ్యాయులు యూసఫ్ ఖాన్, అన్నపూర్ణ, మోతీలాల్, అబ్బయ్య, రాచర్ల గంగాధర్, జమున తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి నువ్వు నీ అమ్మని ప్రశ్నించు, అమ్మ నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు అని చెప్పేసి. ఒకే ఒక్క సమాధానం వస్తుంది, కేవలం నా పిల్లలు, నా భర్త కోసం మాత్రమే అని. ఒక్కో సందర్భంలో భర్తని కూడా కాదని కేవలం పిల్లల కోసం మాత్రమే ప్రతి తల్లి బ్రతుకు.
కారణమైనటువంటి మీరు కాదు కాదు, మీ తల్లిదండ్రులకు, అదేవిధంగా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి నా శిరస్సు వంచి పాదాభివందనాలు. అర్థమైందా టార్గెట్ అనేది? టార్గెట్ చిన్నప్పటి నుంచి స్కూల్కి ఎందుకు వస్తున్నామో నాకు తెలియదు. పక్కోడు స్కూల్కి పోయిండు, నేను స్కూల్కి వచ్చిన. పక్కోడు బ్యాగ్ వేసుకుని నేను బ్యాగ్ వేసుకున్నా కదా, తెలుసా మీకు? 12 సంవత్సరాలు స్కూల్ ఎడ్యుకేషన్ తీసుకున్న తర్వాత కూడా ఎల్కేజీ నుంచి 10th class వరకు దాదాపుగా 12 ఇయర్స్ మినిమం యావరేజ్గా 12 ఇయర్స్ నువ్వు స్కూల్లో ఉన్న తర్వాత కూడా 10th class అయిపోయినాక మళ్ళీ సార్ దగ్గరకు వచ్చి, సార్ ఎంపీసీ తీసుకోనా, సిఈసి తీసుకోనా, బైపీసీ తీసుకోనా అని నువ్వు తెలుసుకోలేకపోతే నవ్వుతున్నారు. తెలుసుకోలేకపోతే అది విద్య కాదు. 12 సంవత్సరాలు శిక్షణ పొందినటువంటి మీరు నీలో వీక్నెస్ ఏంది, నీ బలం ఏంది, నీ స్ట్రెంగ్త్ ఏంది, నువ్వేం చేయగలుగుతావు అని తెలుసుకోలేకపోతే that is not called education, it's a time pass. 12 సంవత్సరాలు టైం పాస్ చేస్తున్నావు my student నువ్వు. నీ పర్పస్ నీకు తెలిసి ఉంటే ఈ 12 ఇయర్స్లో ఏదో
because క్రికెట్ని ఆయన నడిపించట్లేదు, ఆయననే క్రికెట్ నడిపిస్తుంది. ఇప్పుడు నన్ను మాట్లాడమంటే డే అండ్ నైట్ మాట్లాడుతూనే ఉంటున్నాను, ఎన్ని డేస్ అయినా మాట్లాడుతున్నాను. Because this is my passion. I know my purpose of life. I want to change the life of youth. నా వల్ల ఒక్కరు మారినా చాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి I do this continuously. Then what is your purpose of life? Why are you studying? Where you will use all these subjects when you know? So to know more about this purpose of life, you have to know some more. ఇంకొంచెం తెలుసుకోవాలి. పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది మీకు ఇంకా క్లారిటీ రావాలి అని అంటే ఇంకొంచెం మ్యాటర్ ఉంది. So I would like to invite Vajja Mahender garu on to the stage.
నీ గోల్ ఏంటి, దాని పర్పస్ ఏంటి తెలిసినప్పుడు మాత్రమే you can achieve it. Otherwise goal గోల్లానే ఉంటుంది. LKG to 10th వచ్చాం, ఎలా వచ్చారు ఏంటి నీకు మాత్రమే తెలుసు. నీకు ఏమొచ్చు ఏం రాదు నీకు మాత్రమే తెలుసు. ఇక ముందు కూడా అంతే. So know your life purpose. ఇప్పుడు thank you so much, thank you. Okay, I know my life purpose. నా లైఫ్ పర్పస్ నాకు తెలుసు కాబట్టి నేను ఈ పనిని చాలా ఇష్టంగా చేస్తున్నాను. This is my passion. You can sit in front నాన్న, మరి డిస్టర్బ్ చేయొద్దు. నా లైఫ్ పర్పస్ నాకు తెలుసు.